ప్రతి ఇల్లు మిద్దె తోటతో పరిఢవిల్లాలని విశాఖ greenclimateteam NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పిలుపునిచ్చారు. జీవీఎంసీ అర్బన్ కమ్యూనిటీ డెవలప్మెంట్ విభాగం మధురవాడ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. జీవీఎంసీ యూసీడీకి చెందిన ప్రతి రిసోర్స్ పర్సన్ మిద్దె తోటలకు సహకరించాలని, వారు కూడా పెంచాలని కోరారు. ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. Urban community development project director Naidu మాట్లాడుతూ 2023 సంవత్సరంలో వెళ్లే లోపుగానే ఇలా పైకప్పులపై నుంచి పచ్చదనాన్ని పెంపొందించడం మొదలు పెట్టాలని ఆయన కోరారు. ప్రతి ఇంటి దగ్గర కాయగూరలు, ఆకుకూరలు పెంచుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళలు తమ ఇంటి వద్ద ఎలా కూరగాయలను పెంచుతున్నారో వివరించారు. spoorthinews, Visakha city.
ఒక్కరు ఎవరింటి దగ్గర వాళ్ళే ఆకుకూరలు పండించాలని, కూరగాయలు పండించుకోవాలని, పచ్చగా తమ ఇల్లు తయారు చేయాలని, పచ్చదనం పరిడి వెళ్ళాలనే ఆలోచనతో మేము పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఏదైతే ఈరోజు నగరంలో దాదాపుగా లక్షలాది మంది ఏదైతే ప్రజలు జీవిస్తున్నారో వీళ్ళందరూ కూడా ప్రతి ఇంటి మీద మిద్దె తోటలు పెంచడానికి అవసరమైన సలహాలు, సూచనలు ఇద్దామని, ప్రతి ఒక్కరికి దేశీయ విత్తనాలు అందుబాటులో ఉంచుదామనే ప్రయత్నం చేస్తున్నాము. ఏదైతే జీవీఎంసీ ఈ రోజు లక్షలాది ఇళ్ల పైకప్పుల మీద వ్యవసాయం చేయించాలనుకుంటుందో ఆ ఇళ్ల మీద వ్యవసాయం చేయడానికి రైతులు ప్రతి ఒక్కరికి మిద్దె తోట రైతులకి అవగాహన కల్పిస్తాము. అంతేకాకుండా అతి తక్కువ ఖర్చుతో కూరగాయలు పండించుకోవడం, రసాయనాలు, రసాయన క్రిమిసంహారకాలు, రసాయన ఎరువులు, రసాయన కలుపుతీత మందులు వాడకుండా వ్యవసాయం చేయడానికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు గ్రీన్ క్లైమేట్ టీం అందిస్తుందని హామీ ఇస్తున్నాం.
టెర్రస్ మీద మొక్కలు వేస్తున్నామండి. మాకు అన్ని వేస్ట్ ఐటెంలోని మొక్కలు వేసుకున్నాము. కుండీల్లోని, మొత్తం పాడైపోయిన టీవీల్లోని అన్నింటిలో కూడా మేము మొక్కలు వేసామండి. ఆ చెరుకు కూడా మాకు పండింది పైన. మామిడి మొక్క, కరివేపాకు, తర్వాత పసుపు మొక్క వేసాం. ఒకే మొక్క వేసామండి. 2 కేజీలు పసుపు వచ్చింది ఒక్క మొక్కకే. తర్వాత బానపకాయలు, బీరకాయలు, గోంగూర, తోటకూర, పాలకూర అన్ని రకాల పంటలు మేము పండించుకున్నాం. మేము మాకు వరకే మాకు సరిపోతుంది. మేమైతే రోజు కూడా ఆరోగ్యకరమైన ఫుడ్డే తీసుకుంటున్నాం. మాకు అన్ని బాగా పండుతున్నాయండి. జామ మొక్క కూడా ఉంది. తర్వాత టమాటా మొక్కలు, అన్ని రకాల మొక్కలు వేసుకున్నాం. అలాగే ఆవు గెత్తం కూడా తీసుకొచ్చి మేము వేసుకుంటున్నాం. అక్కడ హనుమంతవాక దగ్గర గుడి ఉంది కదండి, ఆ గుడి దగ్గర నుంచి ఆవు మూత్రము, ఆవు
అక్కడ ఎక్కువ పశువులు ఉంటాయి. తర్వాత మట్టి కూడా చాలా ఎక్కువ వస్తది. ఎరువు కూడా అందుబాటులోనే ఉంటది సార్. ఎవరికి కావాలంటే వాళ్ళకి తీసుకోవడానికి కూడా దొరుకుతుంది. మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి. వాళ్ళు కూడా మట్టి అనేది వేస్ట్ చేయకుండా ఒకే దగ్గర వేస్తారు. ఎవరైనా అడిగినా తీసుకోవడానికి కూడా ఇస్తారు సార్.
అంటే జయ మాది హౌసింగ్ జేఎన్ఆర్ పథకంలో వచ్చిన ఇల్లు M1 మాది. అయితే మా పక్కన కొద్ది స్థలం ఉంది. ఆ స్థలంలో నేను డైలీ రెండు మామిడి మొక్కలు వేసాను. అవి చాలా కాయలు కాస్తాయి. అలాగే కొత్తిమీర వేస్తాను. మెంతులు మీరు చెప్పినట్టుగా నైట్ అంతా నానబెట్టి అవి కూడా వేస్తాను. ఉలవలు కూడా వేస్తాను. కొత్తిమీర కూడా వేస్తాను. తర్వాత పక్కన వంకాయ మొక్కలు, టమాటీ విత్తనాలు తీసుకొని అవి కూడా వేస్తున్నాను. నిమ్మ చెట్టు, అలాగే బొప్పాసి చెట్లు కూడా ఉన్నాయి. అవి ఇంత ఇంత కాయలు కూడా వస్తాయి, చాలా పెద్దవి వస్తాయి. ములం చెట్టు కూడా వేస్తాను, చాలా కాయలు వస్తాయి. అవి చాలా మందికి పంచిపెట్టాను కూడా. మామిడికాయలు కూడా అవి కూడా పంచి పెడుతున్నాను. ఇంకా మాకు కావాల్సింది ఏంటంటే మట్టి. మట్టి ఇంకా నాకు కొంచెం మరి జీవీఎంసీ ద్వారా నాకు ఇచ్చినట్లయితే ఇంకా చాలా రకాలు పెంచాలి. మా కాలనీ వాళ్ళకి అందరికీ నేను పంచాలనే ఆశ మాత్రం నాకు ఉంది.
తినేస్తే, బయట నుంచి తెచ్చిన బిర్యానీ తినేస్తే 200 రూపాయలు. 200 రూపాయలు మన హౌస్కి పెడితే ఈ మినిమం విషయంలో ఇది మీకు తినడానికి మీకు 200 డబుల్ మిగులుస్తుంది. కాబట్టి దీన్ని మీకు డౌట్లు ఉంటాయి కాబట్టి డౌట్ క్లారిఫై చేయడానికి రత్నం గారు ముందు ఉంటారు. ఏదైనా issues.
Please like, share, subscribe our channel.